అందరికీ నమస్కారం. తిరుపతిలో ఉండే శిల్పారామంకి రావడం జరిగింది. సంక్రాంతి సందర్భంగా ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ ఈవెంట్స్ కానీ సూపర్గా తిరుపతి ప్రజలు, చుట్టుపక్కల ఉండే గ్రామాల ప్రజలు కానీ తిరుమల శ్రీవారి దర్శనానికి ఎక్కువగా వస్తుంటారు భక్తులు. ఇక్కడ తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారు దర్శనానికి వెళ్ళే మార్గంలోనే ఈ శిల్పారామం అనేది ఉంటుంది. భక్తులు కానీ సందర్శించవచ్చు. తిరుపతి శిల్పారామం ఏవో గారు కానీ ఇక్కడ ఉన్నారు.
నమస్కారం అండి. శిల్పారామం అనేది సాంప్రదాయాల సమాహారం శిల్పారామం. 3 రోజులుగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. 11వ తారీఖు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే ముగ్గుల పోటీలు గెలుపొందిన వారికి ఫస్ట్, సెకండ్, థర్డ్ మరియు కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే అదే రోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. 14, 15, 16 భోగి, సంక్రాంతి మరియు కనుమ ఈ 3 రోజుల పండగకు ఏ విధంగా అయితే మన సాంప్రదాయాల ప్రకారంగా హరిదాసులు కానివచ్చు, గంగిరెద్దులు కావచ్చు, అలాగే గాలిపటాలు ఎగిరేయడము ఇవన్నీ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సో నిన్న వచ్చేసి తలారి రోజాశ్రీ శ్రీ నటరాజ కళాక్షేత్రం వారి చిన్నారులచే నిన్న కార్యక్రమం జరిగింది. ఈరోజు కోటి ఈవెంట్స్ ఐకాన్స్ వారి బృందంచే ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే రేపు శ్రీ లలితాంబిక నృత్యాలయంకి చెందిన శ్రీ వాణిచంద్ర వారి బృందంచే భరతనాట్య నృత్య ప్రదర్శన జరుగును. అలాగే ఈ శిల్పారామంలో 9వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఇక్కడ గాంధీ శిల్ప బజార్ కూడా నిర్మించడం జరుగుతుంది. అక్కడ రకరకాల రాష్ట్రాల నుంచి వివిధ కళాకారులు, ఆర్టిజాన్స్ అంతా వచ్చారు. సో అందులో అన్ని రకాల పట్టు చీరలు, చెక్క బొమ్మలు, జ్యువెలరీస్ కానివ్వచ్చు, ఇలా ఎన్నో రకాల వస్తువులన్నీ అక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. సో తప్పకుండా అందరూ కూడా ఆ మేళాన్ని సందర్శించి ఆర్టిజాన్స్ వాళ్ళు డైరెక్ట్ వాళ్ళ నుంచి మనకు కొనుగోలు చేస్తాం కాబట్టి మనకు తక్కువ రేట్లో కూడా జరుగుతుంది. సో అలాగే వాళ్ళకు కూడా జీవనోపాధి వాళ్ళకు మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. అలాగే వాళ్ళకు కూడా డైరెక్ట్ ప్లాట్ఫామ్ దొరుకుతుంది. సంక్రాంతి సంబరాల్లో అందరూ పాల్గొని సంబరాలను విజయవంతం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. సంక్రాంతి సంబరాలు నిర్మించడానికి మాకు మా చైర్పర్సన్ మేడం శ్రీ మంజులారెడ్డి గారు, అలాగే మా చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వి స్వామినాయుడు గారు వారు ఎంతో సహకారం అందించి మాకు ప్రోత్సాహం, మా వెనకాల ఉండి మమ్మల్ని మాకు ఎంతో ఫండ్స్ శాంక్షన్ చేసి ఇంత మంచి కార్యక్రమాలు జరగడానికి వాళ్ళు కూడా ఎంతో మాకు సహాయం దీనికి తోడ్పాటు ఇచ్చారు. ఇంత భారీగా ఈ 3 రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్మించడానికి సో మా మంజులారెడ్డి మేడం గారికి, అలాగే మా చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ స్వామినాయుడు గారికి మా శిల్పారామం తిరుపతి తరపున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
శిల్పారామం అసలు తిరుపతిలో ఎక్కడుందో, టైమింగ్స్ ఏంది, అదేవిధంగా టికెట్ కాస్ట్ కానీ, లోపల ఏమేమి ఉన్నాయో మనం చూడడానికి కానీ, చిల్డ్రన్స్ గేమ్స్, బోటింగ్స్, అదేవిధంగా షాపింగ్ చేయడానికి షాపింగ్ కానీ, పార్క్ కానీ, గార్డెన్ చాలా విశాలవంతమైన గార్డెను. అంటే ఏమైనా స్నాక్స్, ఫుడ్ ఐటమ్ తెచ్చుకున్నా కానీ లోపల కూర్చొని ఏంటంటే హ్యాపీగా ఉండొచ్చు. అదేవిధంగా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. లోపలికి వెళ్ళి చూద్దాము ఏమేమి ఉన్నాయో మొత్తం ప్లేసెస్ పూర్తి స్థాయిలో మీకు ఇన్ఫర్మేషన్ చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. శిల్పారామం ఎంట్రన్స్ ఇక్కడ దశావతారాలు మనం చూడొచ్చు. మొత్తం కలర్ఫుల్ గా పెద్ద పెద్ద విగ్రహాలు, దశావతారాలు. అదేవిధంగా మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది. పెద్దవాళ్ళకి 30 రూపాయలు, చిన్నపిల్లలకి 10 రూపాయలు. ప్రతిరోజు ఉదయం 10 నుండి నైట్ 8 వరకు ఓపెనింగ్ క్లోజింగ్ టైమింగ్ ఉంటుంది. తిరుపతిలోని శిల్పారామంలో మన హరిదాస్ గారిని మనం చూడొచ్చు ఎంట్రన్స్ లో.
నీ ప్యాడ్ నీ
చల్లగరావేలా రంగా మెల్లగరావేలా, చల్లగరావేలా రంగా మెల్లగరావేలా.
ప్రతి ఒక్కరికి భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఇక్కడ ముఖ్యంగా ఈ విధంగా బాగా జరుగుతున్నాయంటే దాని వెనకాల ఎంతో కష్టమైతే ఉంటుంది. ఇక్కడ పప్పీ మేడం గానే ఉన్నారు. పప్పీ మేడం ఇక్కడ సూపర్వైజరు. ఏమేం ప్రోగ్రామ్స్ ఉన్నాయో, అదేవిధంగా ఎక్కడెక్కడ ఏమేం ప్లేసెస్ ఉన్నాయో మనకైతే క్లియర్గా అయితే మనకు వివరిస్తారు. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా ఏం జరుగుతున్నాయి మేడం ప్రోగ్రామ్స్?
సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి.
అంటే
ఈరోజు సంక్రాంతి కాబట్టి 6 గంటల నుంచి 9 గంటల వరకు ప్రోగ్రాం జరుగుతుంది. బోటింగ్ ఉంది.
మామూలుగా నిన్న భోగి జరిగింది, ఇవాళ వచ్చేసి చిల్డ్రన్స్ కానీ ఏంటంటే గాలిపటాలు ఎగరేయటం కానీ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఎప్పుడు జరుగుతాయి?
హరిదాసులు ఉన్నారు. ఇవాళ సంక్రాంతి గాలిపటాలు 6 గంటల నుంచి 9 గంటల వరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటుంది. కోటి ఈవెంట్స్ వారితే ప్రోగ్రామ్ జరుగుతుంది.
ఓకే, గాలిపటాలు ఇప్పుడు జరిగిందా మేడం ప్రోగ్రామ్స్?
గాలిపటాల ప్రోగ్రామ్ జరిగింది.
చిన్నపిల్లలు మొత్తము చాలా వరకు ఫుల్గా వచ్చారు క్రౌడ్.
దమ్మ
చిన్నపిల్లలు వచ్చి గాలిపటాలు కానీ ఇక్కడ ఎగరేయడం జరిగింది. జరుగుతాయి కదా.
పాప 6 నుంచి 9 వరకు కల్చరల్ ప్రోగ్రామ్ ఉంటుంది.
ఓహో,
కోటి ఈవెంట్ వారిచే భరతనాట్యము, వెస్టర్న్ డ్యాన్స్ జరుగుతుందండి.
అంటారు. కానీ న్యూ ఇయర్ రోజు కానీ సంక్రాంతి సమయంలో మిగతా అకేషన్ టైంలో చాలా ప్రోగ్రామ్స్ అయితే జరుగుతుంటాయి. సంక్రాంతి శుభాకాంక్షలు అని ఇక్కడ ఫ్లెక్సీగా ఏర్పాటు జరిగింది. ఇక్కడ హరిదాసు చూడండి, అక్కడ హెడ్ పెట్టారంటే ఫోటో షాట్కి కానీ ఇక్కడ బాగుంటుంది. బ్యానర్ అయితే చాలా బాగా అయితే ఏర్పాటు చేశారు. ఆపోజిట్ లో చూడండి వాటర్ ఫౌంటైన్, ఇక్కడ లెఫ్ట్ సైడ్ కానీ ఎడం వైపు చూసినట్టయితే విలేజ్ మ్యూజియం కానీ ఉంది. పప్పి మేడంతో వెళ్ళి మొత్తం క్లియర్గా అయితే మనం చూస్తాము విలేజ్ మ్యూజియము. మేడం చెప్పండి మేడం, ఇక్కడ ఏమేమి మేడం కాన్సెప్ట్?
ఇనుముతో కత్తులు, కొడమళ్ళు, గడ్డపారలు అవి తయారు చేస్తారండి ఇక్కడ.
ఓహో, వీణ తయారు చేసేది కానీ ఒక పెద్ద ఆయన వీణ అయితే తయారు చేస్తున్నారు. గ్యాలరీలో ఒక్కొక్క కాన్సెప్ట్ అయితే పెట్టున్నారు, చాలా బాగుంది.
బంగారు తయారు చేయటం.
ఓహో, బంగారు అయితే తయారు చేస్తున్నారు. బ్యాక్గ్రౌండ్ కానీ చూడండి, పైన ఒక పెంకిటిల్లు మారి.
పాతకాలంలో రాగులు, సజ్జలు, జొన్నలు అవి ఇసిరేటివి, పెసరు, మినుములు.
ఓహో, శిల్పారామంకి వస్తే ఏం మర్చిపోతారు, పాత పెద్దవాళ్ళకి కానీ ఒక పాత జ్ఞాపకాలు అయితే గుర్తొస్తాయి. ఎందుకంటే చాలా కాన్సెప్ట్ అయితే ఈ విధంగా ఉంది.
శిల్పం చెక్కడం, శిల్పాలు చెక్కడం,
చూడండి స్వామివారి చిత్రాలు అయితే శిల్పకళాకారులు శిల్పులు అయితే చెక్కుతున్నారు. చాలా బాగుంది కాన్సెప్ట్ కానీ, రాములు వారి టెంపుల్ బ్యాక్గ్రౌండ్ ఆకారం చాలా బాగుంది. ఇద్దరు ఆడవాళ్ళు కానీ ఒక పెద్ద ఆయన కానీ ఇక్కడ పరుపులా మేడం, పరుపులు కుడతారు కదా, అయితే తయారు చేస్తున్నారు.
పరుపులు కుట్టడం.
చాలా బాగుంది. అప్పట్లో ఇవే మట్టి పాత్రలు, ఆ కుండలు కానీ చాలా వరకు ఏంటంటే అప్పట్లో
ఇప్పుడు మళ్ళీ ఇవి ఈ కుండలతో వండేవాళ్ళు ఎక్కువయ్యారండి.
ఇప్పుడు ఉండే
ఇప్పుడు మళ్ళీ పాత రోజులు వచ్చాయండి.
తిరుపతి దగ్గరలో పుత్తూరు దగ్గర ఈస్లాపురం కట్ట అంటారు కదా మేడం, అదే కదా?
పుత్తూరు, అవునండి.
ఓహో, చూడండి ఈస్లాపురం కట్ట అనేది ఫేమస్, ఇక్కడ కట్టి కడుతుంటారు ఆ కాన్సెప్ట్.
ఇది నేత నేయటం,
ఓహో, బాగుంది.
చేనేత వస్త్రాలు.
మన భారతదేశంలో మగ్గం అనేది చేనేత వస్త్రాలు చాలా ఫేమస్. విలేజ్ మ్యూజియంలో చాలా బాగుంటాయి, తప్పకుండా విజిట్ చేయండి. అదేవిధంగా లోపల కానీ ఏమేమి ఉన్నాయో చూద్దాం. లోపల రాగానే వాటర్ ఫౌంటైన్ ఎడం వైపు మనం విలేజ్ మ్యూజియం మనం చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ షాపింగ్ చేయాలనుకుంటే చాలా వస్తువులు, handicraft items, handloom items, jewellery items, అదేవిధంగా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఆ కళాకారులను ఎంకరేజ్ చేసే ఒక ఉద్దేశంతో ఇక్కడ షాప్స్ కానీ కేటాయించడం జరిగింది. చాలా వస్తువులు కానీ, చిల్డ్రన్స్ వస్తువులు కానీ, జ్యువెలరీ ఐటమ్స్, ఆ జూట్ బ్యాగ్స్, అదేవిధంగా పట్టు వస్త్రాలు కానీ, చేనేత వస్త్రాలు కానీ చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇవంతా ఓపెన్ చేసి చాలా షాప్స్ అయితే ఇక్కడ ఉంటాయి. షాప్ జూట్ బ్యాగ్స్ ఎక్కువ ట్రెండ్ అవుతుంది. మన టిటిడి దేవస్థానంలో కానీ లడ్డు కౌంటర్లో కానీ ప్రతి ఒక్కరు జూట్ బ్యాగ్స్ అయితే ఇస్తున్నారు. ఎంకరేజ్ చేయాలి ఈ ప్రకృతికి కానీ ఎటువంటి హాని చేయని వస్తువులు, జూట్ బ్యాగ్స్, బంజారీ బ్యాగ్స్. శిల్పారామంలో వస్తే ఇవన్నీ కానీ మీరు షాపింగ్ అయితే చేయొచ్చు. రీజనబుల్ కాస్ట్ లోనే ఉంటాయి. జ్యువెలరీ ఐటమ్స్, కమ్మలు కానీ, బ్యాంగిల్స్, అదేవిధంగా దండలు కానీ చాలా రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ మీరు షాపింగ్ అయితే చేయొచ్చు. ఉట్లు కొడతాం కదా, ఆ ఉట్లు కాన్సెప్ట్ ఇక్కడ ఫోటో షాట్ కానీ చాలా బాగుంది ప్లేస్ అయితే. మన భారతీయ సాంప్రదాయ వస్త్రాలతో ఇక్కడ వచ్చే ప్లేసెస్కి వచ్చిన చాలా మంది ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు.
ప్రతి ఒక్కరూ ట్రెడిషనల్ డ్రెస్ తోటే ఫోటో దిగేయడానికి ఏర్పాటు చేస్తుంది శిల్పారామము.
టాయ్ ట్రైన్ శిల్పారామం మొత్తం ఏంటంటే రౌండ్ వేయచ్చు ట్రైన్లో కూర్చొని, చాలా బాగుంది. ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ చిల్డ్రన్స్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
చిల్డ్రన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా చాలా రకాల గేమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మేడం చెప్పండి మేడం, ఇక్కడ ఏముంది?
12D cinema ఇది.
ఓహో
స్పెట్స్ పెట్టుకొని కుర్చీ మూమెంట్ సినిమా 15 minutes ఉంటుంది.
ఓహో
హర్రరు, ఫారెస్ట్,
15 minutes ఉంటుందంట. 3D 12D అంటే ఇంక చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. అంటే జాయింట్ వీలు చాలా పెద్దగా ఉంది. ఇక్కడ హార్స్లో కానీ కూర్చొని మొత్తం చుట్టూరు తిరుగుతారనమాట, చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ మొత్తం గేమ్సే, చిల్డ్రన్స్ గేమ్స్. చూడండి ఇక్కడ డ్రాగన్ <laughs>
డ్రాగన్ ట్రైన్
స్మాల్ చిల్డ్రన్స్కి ఇక్కడ ఈ విధమైన టాయ్స్ కానీ ఉన్నాయి. చాలా క్యూట్గా చిన్న చిన్న పిల్లలకి ఈ టాయ్స్ బాగా ఎంజాయ్ చేయొచ్చు. హాయ్ తమ్ముడు, వాటర్ బెలూను చేస్తారు లోపల. డాషింగ్ కార్స్,
బాల్స్ పెడతారు. ఆన్ చేస్తే ఒక్కొక్క బాల్ మూవ్ అవుతూ ఉంటుంది. వాళ్ళు బ్యాట్ అవుతుంటారు.
ఓహో క్రికెట్,
కప్పు సాసరండి,
ఓహో సాసలో కూర్చుంటారు, తిరుగుతుంది బాగా ఫుల్గా.
తిరుగుతూ ఉంటుంది. అది తిరుగుతూ దాని చుట్టూ దాని తిరుగుతూ చుట్టూ తిరుగుతుందండి.
ఓ చిల్డ్రన్స్ గేమ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ ఇంకో గేమ్ గానే ఉంది, చిల్డ్రన్స్ కి చాలా ఇంట్రెస్టమైన గేమ్. అదే విధంగా పెద్దవాళ్ళు కానీ ఆడొచ్చు. ఏం గేమ్ మేడం ఇక్కడ?
Ball game, gun shooting, glass game, dart game.
ఓహో Okay చూడండి, బాల్ గేమ్ మేడం. బాల్ తీసుకొని గ్లాసుని కొట్టామంటే దాని తగ్గట్టు ఏంటంటే ఇక్కడ గిఫ్ట్ అనేది మనం గెలుచుకోవచ్చు.
ఇటువైపు ఇటు రావచ్చు, ఇటు వెళ్ళిపోయి ఇటు రావచ్చు.
ఇటువైపు ఎక్కుతున్నారు, అటువైపు జారుతున్నారు. అంటే చిన్నప్పుడు జారే బండి అంటాం కదా, ఆ విధంగా ఉంది.
జారే బండ.
బెలూన్ పైన దెబ్బలు కానీ తగలవు.
గుడ్ గుడ్.
ఇక స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్ళాలి. డ్రింక్స్, సోడా, లెమన్ సోడా, చెరుకు రసం కానీ ఇక్కడ అమ్ముతున్నారు. సోది చెప్పే ఘట్టము, ఓ దంచటం, బొడ్లు దంచటం.
వడ్లు దంచటము. పిల్లలు అష్టాచమ్మ ఆడుతారు కదా చిన్నప్పుడు, అష్టాచమ్మ.
ఓ చిన్నప్పుడు హెయిర్ కటింగ్ చూడండి, చిన్న బాబుకి హెయిర్ కటింగ్ అయితే చేస్తున్నారు.
హెయిర్ కటింగ్.
చెప్పులు కుట్టే ఆయన పెద్ద ఆయన చెప్పులు అయితే కుడుతున్నారు. నైట్ అవుతుంది కాబట్టి మొత్తం లైటింగ్స్ అట్రాక్షన్.
సైకిల్ ఎక్కి కూర్చుంటే రౌండ్గా తిరుగుతుంది ట్రైన్ అండి ఇది.
రాజస్థాన్ ట్రైనా? శిల్పారామంకి వచ్చే వాళ్ళు ఇటువంటి ఎక్స్పీరియన్స్ కానీ చాలా పొందుతారు, మెమరీస్ కానీ గుర్తొస్తాయి. చూడండి ఎద్దుల బండి బాగా ఎక్కడ కలెక్ట్ చేశారు మేడం? బాగుంది.
ఇది విలేజ్ లో తయారు చేపించి తీసుకొచ్చామండి. ఎద్దుల బండి అంటే ఈ రోజుల్లో ఎవరికి తెలియదు కాబట్టి ఈ జనరేషన్లో ఎవరికి ఎద్దుల బండి అంటే తెలియదు కాబట్టి దీన్ని తయారు చేసుకొచ్చి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ చూసి ఇది ఎద్దుల బండి అని తెలియపరచడం కోసమే తయారు
అవును. శిల్పారామంలో హార్స్ రైడ్ కానీ చేయొచ్చు.
ఇక్కడ అమ్ముతున్నారు, ఇక్కడే ఉన్నాయి గాలిపటాలు. ఇక్కడే వచ్చి ఇక్కడ మనం తీసుకొని ఇక్కడ గాలిపటాలు అయితే ఎగరేయచ్చు. చిన్నప్పుడు కానీ ప్రతి ఒక్కరికి మెమరీ ఉంటుంది గాలిపటాలు ఎగరేయడం కానీ. గాలిపటాల్లో ఇప్పుడు చూడండి రకరకాలుగా వచ్చేస్తున్నాయి. సూపర్. మొత్తం ఏరోప్లాను, అదేవిధంగా అక్కడ ఈగలు, అలా బాగుంది. అక్కడ ఏరోప్లాన్ అయితే ఇక్కడ ఈగలు. ఇటు విధంగా డిఫరెంట్ డిఫరెంట్ గాలిపటాలు అయితే మనం ఇక్కడ ఎగరేయచ్చు. సంక్రాంతి సందర్భంగా శిల్పారామంలో special attraction. Main entrance straight గా లోపలికి వచ్చామంటే ఇక్కడ బోటింగ్, చాలా విశాలమైన బోటింగ్ ఇక్కడ చేయొచ్చు.
స్పాన్ బోట్ అది.
Span boat, family boat, cycling చేసుకుంటుంటే వెళ్ళొచ్చేస్తుంది.
సైక్లింగ్ చేస్తూ రియల్ బొరుగులు ఎవరు తేలేదా? మనం తేవాల్సింది.
టికెట్ కాస్ట్ కానీ ఇక్కడ బోర్డు అయితే ఉంది, 30 రూపీస్, 50 రూపీస్, 100 రూపీస్. ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది, టికెట్ తీసుకునేసి ఆపోజిట్లో బోటింగ్ ఉంది.
స్పాన్ బోట్,
ఇది ఎంట్రన్స్. చిల్డ్రన్స్ పార్క్, కిందంతా శాండ్, అంటే పడ్డా కానీ చిన్నపిల్లలు తిరుగుతా పరిగెత్తా ఉంటారు కాబట్టి పడ్డా కానీ ఏం కాదు.
శాండ్. ఇది ఇది ఉయ్యాలండి.
ఉయ్యాళ్ళు,
మన సంక్రాంతి రోజు ఉయ్యాళ్ళు.
ఓకే, ఇక్కడ ఉయ్యాళ్ళు చాలా ఉన్నాయి, చిన్నపిల్లలు బాగా ఆడుకుంటున్నారు.
ఈ జనరేషన్లో మన ఇంటి దగ్గర ఉయ్యాలు ఊగే అంత ప్లేస్ లేదు కాబట్టి ఈ శిల్పారామంలో ఉయ్యాళ్ళు ఏర్పాటు చేశామండి.
ఇక్కడ ఉంది ఫుడ్ స్టాల్ కానీ ఉంది, పానీపూరి కానీ, స్నాక్స్ ఐటమ్, బోండాలు కానీ,
ఏమంటారు, కట్టర్ పిల్లర్.
బుల్ రైడ్ చాలా బాగుంటుంది. Dashing balls, wow. Tirupati ప్రజలు కావచ్చు, చుట్టుపక్కల ఉండే ప్రజలు కావచ్చు, అదేవిధంగా తిరుమలకి వచ్చే భక్తులు, శ్రీవారి భక్తులు, తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు చాలా మంది అయితే శిల్పారామంకి, అంటే తిరుపతిలోనే ఉంది కాబట్టి తిరుచానూరు వెళ్ళే మార్గంలో శిల్పారామం ఉండాలి కాబట్టి ప్రతి ఒక్కరు విజిట్ చేయొచ్చు.
ఉదయం 10 గంటల నుంచి సాయంత్రము 8:30 వరకు ఈ శిల్పారామము ఓపెనింగ్లో ఉంటుంది.
ఎన్ని ఎకరాస్లో మేడం ఉండేది మొత్తం?
20 ఎకరాలు ఉందండి.
ఆ శిల్పారామము 20 ఎకరాల్లో ఉండాలంటే నమ్మలేకపోతున్నాను.
చాలా పెద్ద స్పేసీగా ఉంటుంది. బోటింగ్ కానీ, ఆ బోటింగ్ మధ్యలో ఐలాండ్, అక్కడ బర్త్డే ఫంక్షన్స్ అవంతా కానీ చేసుకోవచ్చు. ఏమైనా సమాచారం కావాలనుకున్నా కానీ ఇక్కడ శిల్పారామంలో కానీ పప్పి మేడం గారు, సూపర్వైజర్ గారు ఉంటారు. ఇక్కడికి వచ్చి కానీ మీరు ఇక్కడ ఎంక్వైరీ చేయొచ్చు. అంటే మీకు ఎలా బుక్ చేసుకోవాలో, అంటే ఐలాండ్ ఎలా బుక్ చేసుకోవాలో, అదేవిధంగా ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్లో ఎవరైనా మీరు పిల్లలు కానీ వీళ్ళు పాల్గొనాలా కానీ పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఏమేమైతే ఇంకా అప్డేట్ చేస్తుంటారో మన ఛానల్లో శిల్పారామం గురించి కానీ కంటిన్యూగా అయితే వస్తుంటుంది. మన ఛానల్ ఫాలో అవుతుండండి. మన ఛానల్ నచ్చినట్టయితే మన Chiru Telugu Traveller YouTube channel ముఖ్యంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.